హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు చేదు లేని కాకరకాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవైతే చేదు ఉండవు, నేను అందుకనే ఇవి ఏమీ పైన పొట్టును గీరలేదు. చేదున్న కాకరకాయలు అయితే గీరితే సరిపోతుంది. ఇప్పుడు తయారు చేసేద్దాం. గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేద్దాం. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసేద్దాం. కొంచెం జీలకర్రను వేసేద్దాం. తరిగి పెట్టుకున్న కరివేపాకును వేసేద్దాం, నీట్గా కడిగినది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు ఇలా తాలింపు వచ్చిన దాకా మనం మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయలని వేసేద్దాం. ఇలా కాకరకాయలు మొత్తం వేసేసి ఇవి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆయిల్ అంతా ముక్కలకు పడుతుంది. ఇలా బాగా కలుపుకొని మనం దీన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే గిన్నెంతా మాడిపోతుంది. సో సిమ్లోనే పెట్టుకోవాలి. సరిపడా ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా కారాన్ని వేసుకోవాలండి. కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు మాడదు, అడుగు అంటకుండా మంచిగా ఉంటుంది. ఇలా ఈవెన్గా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసేద్దాం. ఇలా మొత్తం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఇది కుక్ అవ్వనివ్వాలి. ఎందుకంటే kakarakaya fry ఎప్పుడూ పొడి పొడిగానే ఉండాలండి. మూత వేసుకోకుండా ఫ్రై చేసుకుంటే మంచిగా వస్తుంది. అంతే అండి. Thank you for watching.